మీ అందరికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఏమిటి ఆ విషయం అంటే, యేసుక్రీస్తు తన నోటి మాటతో ప్రధాని కుమారుణ్ణి బాగు చేశాడు. ఇది గలిలయ ప్రాంతంలో జరిగిన రెండో అద్భుతం. యేసుక్రీస్తు యూదయ పట్టణంలో సంచారం చేసి గలిలయ ప్రాంతానికి వస్తున్నాడు. అయితే కపెర్నహూము అనే ఊరిలో ఒక ప్రధాని ఉన్నాడు. ఆ ప్రధానికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. ఆ కుమారుని యొక్క స్థితిని చూసిన తండ్రి అనేక చోట్ల తీసుకువెళ్ళాడు, వైద్యుల చేత చూపించాడు. ఎంత ప్రయత్నం చేసినా ఆ కుమారునికి ఉన్న రోగం మాత్రం తగ్గలేదు. అయితే ఈ ప్రధాని యేసుక్రీస్తు యూదయ పట్టణం నుండి గలిలయ ప్రాంతానికి వచ్చాడు అని తెలుసుకున్నప్పుడు ఈ ప్రధాని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి తన కుమారుని యొక్క స్థితిని యేసైతే ఈ విధంగా చెప్తున్నాడు. యేసయ్యా, నా కుమారుడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, నీ వచ్చి వాని యొక్క రోగమును ముట్టి బాగు చేయమని యేసుక్రీస్తును అడుగుతున్నాడు. అయితే యేసయ్య ఒక మాట అంటున్నాడు, మహత్కార్యములను సూచక క్రియలను మీ వద్ద జరిగితే తప్ప మీరు నమ్మరని. అంటే ఆ ప్రధాని అంటున్నాడు, యేసయ్య దయచేసి నా ఇంటికి రండి, నా కుమారుడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, వాడు చనిపోతాడు, ఒకసారి మీరు రండి, వాడిని బాగు చేయండి అని అడిగినప్పుడు యేసయ్య నిజంగా నువ్వు నన్ను నమ్ముతున్నట్లయితే తిరిగి నీ ఇంటికి వెళ్ళు, నీ కుమారుడు బాగుపడతాడని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రధాని యేసయ్య మాటను నమ్మి తిరిగి ప్రయాణమై తన ఇంటికి వస్తున్నాడు. అలా తన ఇంటికి వస్తున్నప్పుడు మార్గ మధ్యములో తన దాసులు ఆ ప్రధాని దగ్గరికి వచ్చి ఆ ప్రధానికి మంచి శుభవార్త చెప్పారు. ఏమిటి ఆ శుభవార్త అంటే, చనిపోయే స్థితిలో ఉన్న తన కుమారుడు మంచి ఆరోగ్యంతోనూ స్వస్థత పొందుకున్నాడని ఆ ప్రధానికి చెప్పాడు. ఆ ప్రధాని మిక్కిలి ఆనందించి ఏ గడికి అతను బాగుపడ్డాడు అని అడిగినప్పుడు ఆ దాసులు చెప్పారు, అయ్యా నిన్న ఒంటి గంటకి నిన్న ఒంటి గంటకి యేసుక్రీస్తు ప్రధానితో చెప్పాడు, నీ కుమారుడు బాగుపడ్డాడు, నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళమని. ఆ మాట విన్న ప్ర ప్రధాని ఎంతో సంతోషించి ఆశ్చర్యపడి తన ఇంటి వారందరూ యేసుక్రీస్తు యందు విశ్వసించారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నోటి మాటతో సెలవిస్తే ఎంత అద్భుతం జరిగిందో. చావు బ్రతుకుల మధ్య ఉన్నవాడు తిరిగి లేచి బ్రతికాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు చివరి దశలో ఏదైనా నీ పరిస్థితి కనపడుతుందేమో, యేసయ్యా నువ్వు నాతో మాట్లాడు, చివరి స్థితిలో ఉన్న నా గమ్యస్థానాన్ని నువ్వు మార్చు, చివరి స్థితిలో ఉన్న నా ఆరోగ్యాన్ని బాగుచేయి, చివరి అవకాశం యేసయ్యా నేను బ్రతకాలంటే ఇది అని నీ జాబ్ విషయంలో కావచ్చు, నీ ఆరోగ్య విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ ప్రయత్నాల విషయంలో కావచ్చు, నీ చదువు విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలోనైనా సరే ఇది నా చివరి ప్రయత్నం యేసయ్యా, ఈ ప్రయత్నంలో తోడుండు అని యేసయ్యని అడిగినట్లయితే ఖచ్చితంగా యేసయ్య నీకు సహాయం చేస్తాడు. ప్రధానికి సహాయం చేసిన దేవుడు నిన్ను మర్చిపోతాడా? మర్చిపోడు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఎంతవరకు ప్రభువా ఈ వాక్యాన్ని చూసిన నీ బిడ్డలను బలపరచండి. ప్రధానికి తోడై ఉన్నట్లుగా ప్రభువా ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలకు కూడా మీరు తోడై ఉండండి. నీ బిడ్డలను ఆదరించండి, శక్తినివ్వండి, బలమునివ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఆ మంచి మేలుతో నీ బిడ్డలను దీవించి బలపరచండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క వాక్యము మీకు ఆత్మీకంగా బలపరిచినట్లు అని మీకు అనిపిస్తే నలుగురు షేర్ చేయండి. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పక దేవుని వాక్యాన్ని వినండి. మీరు మాత్రమే కాదు, ఇతరులు కూడా వినిపించే ప్రయత్నం చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా.